భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కోసిగి మండల సమితి ఆధ్వర్యంలో కోసిగి మండలం సంబంధించిన గ్రామంలో పనిచేస్తున్న స్వచ్ఛభారత్ కార్మికుల సమస్యలపై ఈశ్వరయ్యకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ మండల కార్యదర్శి ఎం గోపాల్, సిపిఐ మండల సహాయ కార్యదర్శి బి సుధాకర్ మాట్లాడుతూ పంచాయతీ గ్రామాల్లో కాలువలో పూడిక తీస్తున్న కార్మికుల సమస్యలపై చాలా సంవత్సరాల నుండి పెండింగ్ లో ఉన్న వేతనాలు ఇవ్వకపోవడంతో గ్రామాల్లో ఎక్కడ చూసిన కాలువలో పూడిక నిండిపోయింది. ఇలా ఉండడం వల్ల వర్షాకాలంలో మురికి కాలువలో వాసనతో గ్రామ ప్రజలు తీవ్రంగా వాంతులు, విరేచనాలు అయ్యే అవకాశం ఉంది. మండలంలో ఉన్న మొత్తం గ్రామంలో పనిచేస్తున్న కార్మికులు వేతనాలు ఇవ్వకపోవడంతో కార్మికులు ఇంటి సంసారం ఇబ్బందికరంగా ఉంది. కొన్ని గ్రామాల్లో పనిచేస్తున్న కార్మికులకి బ్లౌజ్ డ్రెస్సులు, వివిధ మెటీరియల్ను ఇవ్వకపోవడంతో కాలువలో వాసన తట్టుకోలేక ఇబ్బందికి గురవుతున్నారు.
పెద్ద పంపులకు రెండు నెలలు జీతాలు వాడు చేతి నుంచి ఇచ్చినాడు. అంటే గ్రామ పంచాయతీ పదకొండవ నెల వచ్చింది డబ్బులు.
అవును సార్.
పదకొండవ నెలలో అంటే రెండు వేల ఇరవై నాలుగు పదకొండవ నెల, ఇప్పుడు ఏంటి జూలై ఆగస్టు ఎనిమిది, అదొక ఒకటి రెండు ఎనిమిది రెండు పది నెలల నుంచి సింగల్ ఎంపీ లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తాము, అప్పుడు ఇస్తాము, ఇప్పుడు ఇస్తామని స్టేట్ గవర్నమెంట్ ఎట్లా ఇచ్చేది మర్చిపోయింది. వాళ్ళకైతే అంత ప్రజా సంక్షేమంలో పట్టింది కానీ గ్రామ పంచాయతీ అభివృద్ధి పైన లేదు.
అవును
సర్పంచ్లు ఇప్పుడు నేను ఆడ కనబడినా ఆడ వస్తాడు, ఏ పంచాయతీ ఆఫీసర్ వస్తాడు, ఎండి వస్తాడు, ఏదో ఒక పని చెప్తాను కానీ ఆ సందులో అట్లా వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఏం పని చెప్తానంటే ఇంకా వెళ్ళిపోతాడు.
సార్. అవును సార్.
సేమ్ అది ప్రాక్టికల్ ఉంది. మనమే రోజు దండి మాట్లాడుతున్నాం, ప్రాక్టికల్ అది ఉంది.
సార్, మేమేమంటే ఇప్పుడు
చేసుకుంటారంటే అది చేసుకోవడం ఇవన్నీ సమస్యలు దండిగా ఉన్నాయి ఫీల్డ్ లో.
సార్, ఇప్పుడు పనిచేసే కాదు సార్, ఇప్పుడు పనిచేసే కాదు, పనిచేసే వాళ్ళకల్లా జీతాలు ఇస్తే బాగుంటుంది కదా.
అదే పని
ఎందుకంటే వీళ్ళు పని చేయకున్నప్పుడు వాళ్ళు వచ్చి కొట్టుకుపోతారు. అంటే ఎవరు లేరనేసి ఆడ మైనస్ కొడతారు. ఇంకా అటప్పుడు వీళ్ళు జీతాలు రావు సార్ దానికి. అలాంటి సమయంలో మీరు కొద్దిగా వాళ్ళ పైన స్పందించి వాళ్ళకి వచ్చే డిమాండ్.
హలో కోసి మండలము అన్ని ఇరవై నాలుగు గ్రామ పంచాయతీ ఉన్న క్లాప్ మిత్రాల సమస్యల పైన సిపిఎం లీడర్ వాళ్ళు ఈరోజు నివేదిక మాకు వాళ్ళ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది కోసి ఎంపీ వారికి. దీంట్లో మనకు అన్ని విలేజ్లో ఉండే క్లాప్ మిత్రాలతో తీసుకొని డీటెయిల్స్ తీసుకుని వాళ్ళ జీతాలు కూడా ఎంత పెండింగ్ ఉన్నాయి, ఫర్దర్గా మన ఫిఫ్టీన్ ఫైనాన్స్ గ్రాంట్ వస్తే ఫస్ట్ వీళ్ళకే పేమెంట్ ఇవ్వమని కూడా మా ప్రభుత్వం నుంచి ఒత్తిడి ఉంది. మన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ సార్ వారు మరియు జిల్లా పంచాయతీ అధికారి సార్ వారు కూడా దీనిపైన రివ్యూ చేస్తున్నారు. ఎంతమంది క్లాప్ మిత్రాలు ఉన్నారు, ఎంతమందిని ట్రైసైకిల్స్ ఉన్నాయి, తర్వాత పుష్ కార్ట్లు ఎన్ని ఉన్నాయి, తర్వాత వాళ్లకు సౌకర్యాలు ఉన్నాయా లేదా అనేది డీటెయిల్స్ అడుగుతూనే ఉన్నారు. మేము కింద లెవెల్లో కూడా పంచాయతీ సార్ సెక్రటరీలకు కూడా ఈ నివేదిక పంపిస్తున్నాము. దాని ప్రకారం నెక్స్ట్ గ్రాంట్ రిలీజ్ అవుతూనే విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో రావచ్చు అని చెప్తున్నారు ప్రభుత్వము. అది ఫిఫ్టీన్ ఫైనాన్స్ గ్రాంట్ వస్తేనే ఫస్ట్ శాలరీ బేసిస్ ఫస్ట్ వీళ్ళు జీతాలు ఇస్తూనే మిగతా సర్పంచులు కానీ ఎవరికైనా కానీ పేమెంట్స్ నేను చేస్తానని ఎంపీడీఓగా మరియు విస్తరణాధికారిగా ఈ మాట ఇస్తున్నాను అందరికీ, లీడర్లకు అందరికీ. అది నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ గ్రాంట్ వచ్చిన తర్వాత ఈ క్లాప్ మిత్ర పని విధానము కూడా నేను చూస్తాను ఫీల్డ్లో వెరిఫికేషన్. దానికి వాళ్ళకి అటెండెన్స్ కూడా ఉంటుంది. అటెండెన్స్ ఆన్లైన్ అటెండెన్స్ వేస్తే ముప్పై రోజులకి ఎంతమంది ఎన్ని రోజులు వేస్తారో అన్ని రోజులకు మాత్రమే జీతం వస్తుంది. అది కూడా నేను క్లారిటీగా నెక్స్ట్ ఫర్దర్గా మానిటరింగ్ చేస్తానని తెలియజేస్తున్నాను.